Hi, welcome back to channel. ఈరోజు మన వీడియోలో చూడబోతుంది tea factory and chocolate factory. ఈ ఫ్యాక్టరీని 2005లో స్టార్ట్ చేశారు. విజిటర్స్కి tea production process, leaf plucking to final packaging వరకు ప్రాసెస్ చూపిస్తారు. ఇక్కడే మనము డిఫరెంట్ డిఫరెంట్ నీలగిరి టీ టేస్ట్ని కూడా చూడొచ్చు. మనకి నచ్చినవి అక్కడే స్టోర్ ఉంటుంది, అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్యాక్టరీ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ ఇలా బ్యాండ్స్ ఎంట్రన్స్లోనే మనకి ఇస్తారు. మనం ఏదైనా పర్చేస్ చేసినప్పుడు ఈ బ్యాండ్ అనేది తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మనం విజిట్ చేయడానికి వెళ్ళేది టీ మ్యూజియం. ఇక్కడ స్టెప్స్ వే నుండి వెళ్ళాలి. డైలీ లైఫ్లో టీ ఒక భాగం అయిపోయింది. నిద్ర లేవగానే ఒక కప్పు టీ కడుపులో పడితే గానీ ఏ పని చేయలేము. ఇంట్లో ఉన్నా లేదా ఆఫీస్కి వెళ్ళినా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా టీ అనేది కంపల్సరీ. ఈ టీని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది ఎవరో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. Tea museum entrance. ఈ మ్యూజియంలో మనకి టీ ఎక్కడ ఫస్ట్ డిస్కవర్ చేశారు, ఏ ఇయర్లో అండ్ అన్ని డీటెయిల్స్ మనకి ఇందులో ప్రతి ఒక్క దాంట్లో కనిపిస్తాయి. స్క్రీన్ పైన టీ ప్రొడక్షన్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అది ఆకులు అట్లా వచ్చి ఇట్లా
Cutting and turning. These machines, which are five in number, have sharp rollers on them. They cut, turn and curve the leaf while it passes through them. After the CTC, the leaf enters the brookie, which imparts heaviness to the tea while the tea wraps on its surface while passing.
మేము వెళ్ళింది ట్యూస్డే రోజు. ఆ రోజు నాన్ వర్కింగ్ డే అంట. సో అన్ని మిషన్స్ ఆఫ్ చేసి ఉండే. ఆ ప్రాసెస్ ఒక్కటి చూడలేకపోయాము. నెక్స్ట్ మనం విజిట్ చేసేది ఏంటో తెలుసా? Chocolate factory. Tea factory ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీ పక్క పక్కనే ఉంటుంది. ఇది ఎంట్రన్స్. లోపలికి ఎంటర్ అవ్వగానే విజిటర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి 3 డిఫరెంట్ ఆల్మండ్ నట్స్ ఇస్తారు. కొద్దిగా ముందుకు వెళ్తే చాక్లెట్ ప్రాసెస్ మొత్తం మనము చూడొచ్చు. హ్యాండ్మేడ్ చాక్లెట్స్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ కావాలనుకున్నా కూడా 250 రూపీస్కి బాక్స్ ఉంటుంది. సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే చాక్లెట్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూసేద్దాం.
Thanks for watching.